నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని శ్రీ జొన్నవాడ కామాక్షి దేవాలయం ఈవో నియమ- నియామకాలు విరుద్ధంగా వ్యవహరించాడు అని లోకాయుక్తలో ఫిర్యాదు చేశారు. దసరా ఉత్సవాల సందర్భంగా రెండు రోజుల పాటు స్వామి అమ్మవార్ల దర్శనాన్ని నిలుపుదల చేశారని, క్యూలో ఉన్న భక్తులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా దర్శనాలు నిలుపుదల చేశారని, భక్తులను ఇబ్బంది పెట్టారని అడుగుతూ తనతో ఆలయ సిబ్బంది దురుసుగా ప్రవర్తించిన ఈవో శ్రీనివాస్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంకు చెందిన ఓం నమ శివాయ ఆధ్యాత్మిక సేవా సంఘం అధ్యక్షుడు మల్లికార్జునరావు కర్నూలులోని లోకాయుక్తలో మంగళవారం ఫిర్యాదు చేశారు. ఈవోపై ఫిర్యాదు చేశానని, తనపై కక్ష కట్టి ఫోన్లు చేసి కేసును వెనక్కి తీసుకోవాలని బెదిరించడం చేస్తున్నారని, తనకు ఈవో శ్రీనివాస్ రెడ్డి అలాగే మురళి నుంచి ప్రాణహాని ఉందని, కనుక ఈవో శ్రీనివాస్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని లోకాయుక్తలో మల్లికార్జున ఫిర్యాదు చేసినట్లు మీడియాతో తెలిపారు.
కాబట్టి నేను నాకు విచారణ చేసే అధికారి వాళ్ళ డిపార్ట్మెంట్ కాబట్టి, వాళ్ళందరూ ఒకే డిపార్ట్మెంట్ కాబట్టి, వాళ్ళందరూ వాళ్ళ అనుకూలంగా చేస్తున్నారు కాబట్టి కొత్తగా విచారణ వేసి అతని మీద తక్షణం చర్యలు తీసుకోవాలని మరి మరి నా పేరు రాజా మల్లికార్జునరావు, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం సొంతూరు. నేను ఇప్పుడు కర్నూలు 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 లోకాయుక్త ఆఫీస్ కాడ ఉన్నాను. ఈరోజు నెల్లూరు జిల్లా కోవూరు తాలూకా జొన్నవాడ గ్రామం శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి దేవస్థానము సంబంధించి లోకాయుక్తని పిటిషన్ వేశాము. ఈరోజు వాయిదా నిమిత్తం కర్నూలుకు వచ్చినాము. నేను జొన్నవాడ కామాక్షి తాయి అమ్మవారి గుడిలో మా కుటుంబం మొత్తం వంశపారంపర్య భక్తులము. ప్రస్తుతం ఉన్న ఈవో గారు శ్రీనివాసరెడ్డి గారు మొన్న దసరా బ్రహ్మోత్సవాల టైంలో అతను చట్టానికి విరుద్ధంగా, ఆలయ నిబంధనలు విరుద్ధంగా భక్తులను చాలా ఇబ్బంది పెట్టినాడు. అందులో భాగంగా దసరా నవరాత్రుల రోజుల్లో గతంలో ఎప్పుడు లేని విధంగా రెండు రోజులు దర్శనాలు ఆపివేసినాడు. ఆ రోజు మేము నైట్ రెండున్నర దాకా క్యూలో ఉన్నాము. క్యూలో ఉన్న తర్వాత మాకు దర్శనాలు చూపించలేదు. అక్కడ పండు అనే అబ్బాయి చేత అభిషేక జలాలు చల్లించినాడు, పూజారులు చల్లాల్చిన అభిషేక జలాలు చల్లించినాడు. ఆ రోజు మాకు దర్శనం చూపించలేదు. ప్రతి సంవత్సరం చూపిస్తున్నారు. దసరా అప్పుడు ఆ రెండు రోజులు ముందు చూపించారు, లాస్ట్ లాస్ట్ చూపించారు దర్శనం. రెండు రోజులు మాత్రం ఆపేసినారు. దాని నిమిత్తం నేను endowment department Amaravati endowment commissioner గారికి, విజయవాడ కమిషనర్ గారికి, నెల్లూరు జిల్లా ఏసీ గారికి, తిరుపతి ఆర్జేసీ గారికి, మన మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి అందరికీ కంప్లైంట్ ఇచ్చినాను.
ప్రస్తుతం ఉన్న ఈవో శ్రీనివాసరెడ్డి గారు అతనికి రాజకీయ పలుకుబడి ఉపయోగించి మా యొక్క పిటిషన్ను విచారణకి రానివ్వకుండా ఆపివేసినాడు. దాని నిమిత్తం నేను లోకాయుక్త హ్యూమన్ రైట్స్ అని మళ్ళీ కంప్లైంట్ ఇచ్చాను. లోకాయుక్త వారు విచారణ జరపమని కోరగా వాళ్ళ విచారణ వాళ్ళ పిటిషన్ వచ్చిన తర్వాత విచారణ కాబట్టి లాగినారు. నేను ఈ విషయాలన్నీ పై అధికారులు తెలియపరిస్తే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు నాకెవరు సహకరించలేదు. కాబట్టి నేను ఇప్పుడు లోకాయుక్త కూడా తెలియపరిచాను. అతని ఆలయంలో కనీసం డ్రెస్ కోడ్ లేదు. అతను అతను ఏమనుకో జరుగుతుంది. ప్రజెంట్ మొన్న పదమూడవ తేదీ పదమూడు ఒకటి ఇరవై ఐదు భోగి రోజు అక్కడ అభిషేకం జరుగుతుంటే నేను అక్కడుంటే లక్ష్మీ ప్రసన్న అనే ఉద్యోగస్తురాలు నేను పూజారి దగ్గర నా గోత్రనామా చెప్తుంటే నా నా మీదకి వచ్చి దూ అతను ఆమె దురుసుగా ప్రవర్తించి నువ్వు ఉండేదానికి లేదు అని అనింది. నేనేం తప్పు చేశానమ్మా, నేను ఇక్కడ నా గోత్రనామా చెప్పడానికి వచ్చాను, అభిషేకాన్ని పాల్గొనడానికి వచ్చాను అని చెప్పినాను. ఆమె యువ గారికి ఆమె యువ గారికి చాలా ముఖ్యము. ఆమె అక్కడ ఉద్యోగం చేస్తుంది. ఆమె చీరలు చీరలు ఇచ్చే డిపార్ట్మెంట్లో ఉంటుంది. ఆమె నెలకి ఐదు రోజులు డ్యూటీకి రాదు. ఆమె వచ్చి తొంభై ఏళ్ళ, ఆమె తొంభై ఐదు. ఆ లక్ష్మీ ప్రసన్న మీద విచారణ జరిపి చర్య తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే అలాగే ఆలయంలో భక్తులకు కావాల్సిన మినిమం సౌకర్యాలు, శానిటేషన్ కానీ, నీళ్లు కానీ, భక్తులకు కావాల్సిన మినిమం సౌకర్యాలు ఏం చేయడం లేదు. ఇందు నిమిత్తం నేను లోకాయుక్త కంప్లైంట్ ఇచ్చాను. దేవస్థానం సంబంధించిన ఆయన ఒక వివో యువగా పరిపాలన చేయడం లేదు. భక్తుల మనోభావాన్ని నా ఆత్మగౌరవం మీద నా హిందూ హిందూ భావాన్ని చేస్తున్నాడు. వీటన్నిటి మీద నాకు న్యాయం జరిగిన పక్షంలో త్వరలో జొన్నవాడ దేవస్థానం కాడ నిరాహార దీక్ష చేస్తాను, న్యాయ పోరాటం చేస్తాను. ఇటు అతని విషయంలో తగ్గే సమస్య లేదు. మాకు చాలా అన్యాయం చేశాడు, నా మనోభావం దెబ్బకొట్టాడు, నన్ను నా ఆత్మగౌరవం దెబ్బకొట్టాడు. నా పేరు రాజా మల్లికార్జునరావు. నేను.